నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం ప్రపంచమంతా ఎలక్ట్రిక్ వాహనాలపైన మొగ్గు చూపుతూ ఉంటే చమురుకు రాబోయే రోజుల్లో డిమాండ్ తగ్గుతుందని చెప్పి మార్కెట్ నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. అలాగే చమురుకు డిమాండ్ తగ్గితే కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు ఆర్థిక వ్యవస్థ ఏదైతే ఉందో దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి దీనికి సంబంధించి ఆయా దేశాలు చమురుయేతర ఆదాయాలు సృష్టించేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. తాజాగా కువైట్లో ఎలక్ట్రిక్ కార్ల మార్కెట్ విలువ రెండు వేల ఇరవై నాటికి ఒకటి పాయింట్ ఒకటి రెండు బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని చెప్పి మార్కెట్ నిపుణులు అంచనా వేశారు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో యాభై ఒకటి పాయింట్ రెండు మిలియన్ల విలువ కలిగిన ఈ యొక్క మార్కెట్ విలువ ప్రస్తుత సంవత్సరం మరియు రెండు వేల ముప్పై రెండు మధ్య నలభై రెండు శాతం వార్షిక వృద్ధి రేటుతో ముందుకు వెళుతుందని చెప్పి రాబోయే రోజుల్లో కువైట్ లోని రోడ్లపైన ఎలక్ట్రిక్ వాహనాలు తిరుగుతాయని చెప్పి కువైట్ మరియు గల్ఫ్ దేశాలలోనే ఎలక్ట్రిక్ వాహనాలు తిరిగితే ఇక ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో ప్రపంచమంతా కూడా ఎలక్ట్రిక్ వాహనాలపైన ఆధారపడి తమ యొక్క రవాణాను కొనసాగించనున్నాయని చెప్పి మార్కెట్ నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇదే జరిగితే గాని కువైట్ మరియు గల్ఫ్ దేశాలు పెద్ద ఎత్తున తమ యొక్క ఆదాయాన్ని కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి కువైట్ దేశం కూడా కువైట్ రెండు వేల ముప్పై ఐదు విజన్తో కువైట్ దేశాన్ని పర్యాటక దేశంగా మార్చేందుకు ఇప్పటి నుంచే ప్రణాళికలు రచిస్తూ ఉంది. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.